టూ ఫిఫ్టీ రూపీస్ ఫ్రేమ్ అమ్మా ఇది. టూ ఫిఫ్టీ రూపీస్ ఫ్రేమ్ అయితే మనకి ఇలా వస్తుందమ్మా. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ ఫ్రేము. అంటే జనాలందరూ two fifty two fifty rupees frame చేసేస్తున్నారు కదమ్మా, అది ఈ టైప్లో క్వాలిటీ ఉంటుందమ్మా. ఓకే, ఈ టైప్లో క్వాలిటీ ఉంటుంది. ఓకే, ఎలాగంటే మీకు పొర పొరలుగా ఊడిపోతుంటాయి. జస్ట్ అది పేపర్ ప్రింట్ అమ్మా, పేపర్ ప్రింట్. ఓకే, మీరు తీసిన ఇలా వచ్చేస్తుంది. ఓకే, జస్ట్ ఇలా ఇలా జస్ట్ ఇలా చిరిగిపోద్ది. అదే స్టూడియో వాళ్ళు ప్రతి స్టూడియోలో మీకు ఎనిమిది వందలు తొమ్మిది వందలు పెట్టి తీసుకుంటున్నారు కదమ్మా, దాని క్వాలిటీ ఏంటంటే ఇదమ్మా దాని క్వాలిటీ. ఓకే, దాని క్వాలిటీ ఇలా ఉంటుంది. రెండు వందల యాభైకి వస్తుంది సవక సవక అనుకుంటే ఇలాగే ఉంటుందమ్మా మన పరిస్థితులు, ఇలా ఉంటుందమ్మా. మీరు రెండు వందల యాభై రూపాయల ఫ్రేమ్ ఇలాగ ఉంటుంది. కొన్ని రోజులకి స్టూడియో వాడు స్టూడియో వాడిని ఫోటోగ్రాఫరు ఫోటోగ్రాఫర్ని కస్టమర్లు తిట్ తిట్టడానికి తప్ప వేరే ఛాన్సెస్ లేదు. ఇది ఇలా ఉంటుంది. అదే స్టూడియో ల్యాబ్ ప్రింట్ అయితే మీకు ఈ క్వాలిటీ వస్తుందమ్మా, ఈ క్వాలిటీ వస్తుంది ల్యాబ్ ప్రింట్ అయితే. ఓకే, రెండు వందల యాభైకి నాకెవరా నాకెవరా అంటే మీకు ఇలా ప్రింట్ కావాలంటే ఇస్తాను. నాలుగు రోజులు మీకు అడావిడి బాగుంటుంది, తర్వాత మీకు ఇలా పోద్ది. ఇది పరిస్థితి. జస్ట్ ఏం లేదు, జస్ట్ ఎలా అంటే చాలు పోద్ది ప్రింట్. మీకు ప్రింట్కి లేజర్ ప్రింట్కి దానికి చాలా క్వాలిటీస్ ఉంటాయి, చాలా డిఫరెంట్ ఉంటాయి. అది జనాలకి తెలియక జనాలు ఏమనుకుంటున్నారంటే ఒకళ్ళు సవక ఇచ్చేస్తున్నారంటే ఎగబడిసి చేయించుకుంటున్నారు కదా, వాళ్ళకి జస్ట్ ఎగ్జాంపుల్ ఈ వీడియో. ఓకే, టూ ఫిఫ్టీ కదా అది, యాక్చువల్గా అయితే వన్ టెన్ రూపీసే పడుతుంది మనకి. టూ ఫిఫ్టీ కూడా ఎక్కువే దానికి అమౌంట్, వంద రూపాయలకి సరిపోద్ది అది. ఓకే, కలర్ జిరాక్స్కి దీనికి చాలా తేడా ఉంది. ఓకేనా, ఈ ప్రింట్కి ఈ ప్రింట్కి ఎంత తేడా ఉంది. ఇది మడత పెట్టినా సరే మళ్ళీ అలాగే వెళ్ళిపోతుంది. అదే ఇది చూడండి, ఎలా పెడితే ఇలా ఉండిపోతుంది. ఇప్పుడు క్లాత్కి దీనికి తేడా లేదా, క్లాత్కి దీనికి ఇది ఎన్నిసార్లు మడత పెట్టుకోండి, గుడ్డ ముక్క అంతే. ఇది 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 మీకు రెండు వందల యాభైకి ఇది ఇస్తున్నారు, రెండు వందల యాభైకి. ఓకే, అదే ఇది దీనికి దీన్ని మడత పెట్టుకోండి, దీన్ని మడత పెట్టుకోండి, photo print laser. Okay, laser ప్రింట్కి దానికి చాలా తేడా ఉంటుంది. ఓకే, దీన్ని ఎంత మడత పెట్టుకున్నా సరే, ఎన్ని మీరు మడతలు పెట్టుకున్నా సరే మళ్ళీ ఓపెన్ అవుతుంది మీకు. ఓకే, ఇది దీన్ని ఇలాగ వస్తుంది.